హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆషాఢ మాసంలో మన పెద్దలు తప్పనిసరిగా తినాలి అని చెప్పినటువంటి telegapindi kura నేను రెండు రకాలుగా చేసి చూపిస్తానండి. ఈ వీడియో చివరిలో అందరికీ ఉపయోగపడే ఒక మన్ వంటింటి చిట్కా చెప్తానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మన ఫస్ట్ రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నెలో ఒక గ్లాసు వాటర్ పోసి ఆ వాటర్ బాగా పొంగిన తర్వాత ఒక కప్పు telegapindi అయితే తీసుకుందాము. తీసుకుని ఇదిగోండి, నీళ్ళు ఒకసారి పొంగిన తర్వాత మనం తీసుకున్న తెలగపిండిని ఈ విధంగా వేసుకుందామండి. కొంచెం కొంచెం వేసుకుని ఇలా కలుపుకోవాలి కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా జారుడుగా ఉండాలి, గట్టిగా అయితే ఉండకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత మరీ గట్టిగా అయిపోయింది అనుకోండి బాగోదు, మనకు తినేటప్పుడు చాలా డ్రైగా అయిపోద్ది. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనం వడకట్టే దాంట్లో వేసుకుని వడకట్టేసుకుందామండి. నీళ్ళు ఏమన్నా ఉంటే కిందకి దిగిపోతాయి. మనం తర్వాత ఒకసారి గరిటతో కూడా ఇదిగోండి ఇలా నొక్కితే నీళ్ళు ఏమన్నా ఉంటే దిగిపోతాయండి. మనం అలాగే ఎక్కువ పిండి వేసుకుని అలాగే చేసుకున్నాం అనుకోండి, డ్రైగా అయిపోయి ఉండల కింద అయిపోయి గట్టిగా ఉండి మనకు తినేటప్పుడు గొంతుకు దిగదండి. ఇలా ఉండడం వల్ల పొడి పొడిగా చాలా బా బాగుంటుందండి. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టుకుని పెనం వేడెక్కిన తర్వాత మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినపప్పు, ఒక స్పూను పచ్చెనపప్పు వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసింది వేసానండి. ఒక ఆరు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసానండి. నేను కరివేపాకు కొంచెం ఎక్కువే వేస్తాను ఏ కూరలోనా. ఇదిగోండి, ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు అయితే వేయాలి, అర స్పూన్ సాల్ట్ అయితే వేయాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఆనియన్ వేగనివ్వాలి. తర్వాత ఒక అర స్పూన్ కారం అయితే వేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా కారం అయితే ఒక అర స్పూన్ వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇదిగోండి, మనం పక్కన పెట్టుకున్నాం కదా telegapindi, అది వేసేసుకోవచ్చండి. చూసారా ఎంత పొడి పొడిగా ఎలా ఉందో, ఉండొండలుగా లేకుండా. మనం నీళ్లు వార్చుకోవడం వల్ల తక్కువే వేసుకోవాలండి telegapindi ఎప్పుడూ కూడా. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకొని గరిటతో కూడా ఒకసారి నొక్కినట్టుగా కలుపుకోవాలి. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నువ్వుల నుంచి వచ్చిన పొడి అండి ఇది. మన పెద్దలు ఆ రోజుల్లో తినేవాళ్ళు చాలా గట్టిగా ఉండి మనుషులు చాలా ఆరోగ్యంగా ఉండేవారండి. మా ఇంట్లో కూడా నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎప్పుడూ వండేది కూర. నెలలో రెండు సార్లైనా వండుకుని తినాలండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎలా ఉందో, కోడిగుడ్డు ఉక్కురులా ఉంటుందండి, భలే ఉంటుంది వేడివేడి అన్నంలోకి. ఇదిగోండి, మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బీరకాయతో చేసుకుందామండి. ఇలా కూడా కాంబినేషన్ బాగుంటుంది. దీనికి నేను ముందుగా ఒక మూడు బీరకాయలు తీసుకుని సన్నగా తరిగేసి పక్కన పెట్టుకున్నాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను పచ్చెనపప్పు అయితే వేయాలండి. ఇవి వేస్తే మనకు నోటికి పంటి కింద తగిలి టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి అండి, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అండి, సన్నగా తరిగిన ఆనియను, కరివేపాకు అండి కొంచెం. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోనివ్వాలండి, మరీ వేగనవసరం లేదు.
ఈ విధంగా కలిపిన తర్వాత పసుపు అయితే వేయాలండి, ఒక పావు టీ స్పూను. ఇది నేను ఇంట్లో ఆడించుకున్న పసుపు అండి, అందుకే కలర్ అంటూ ఉండదు. సొంతంగా పసుపు కొమ్ములు తెచ్చుకొని సిదక్కొట్టి ఆడించాను. తర్వాత బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేద్దాము. వేసిన తర్వాత ఇగోండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మనం సాల్ట్ ఎప్పుడు మనం బీరకాయ కూర చేసుకున్నా కానీ సాల్ట్ అయితే ముందు వేయకూడదండి, ఎందుకంటే బీరకాయలోనే నీరు ఉంటుంది కదా, ఆ నీరు వాటర్ వచ్చేసి బీరకాయ మగ్గదండి. బీరకాయ అంతా మగ్గిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. తర్వాత కలుపుకోవాలి. లాస్ట్లో వేస్తున్నానండి సాల్ట్, ఒక అర టీ స్పూన్ సాల్ట్. ఇదిగోండి సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. telegapindi beerakaya చాలా బాగుంటుందండి టేస్ట్. ఉత్తి తెలగపిండి తినలేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా మగ్గింది. మగ్గిన తర్వాత మనం ఇప్పుడు కారం అండి, ఒక అర స్పూన్ కారం. మనం దీనికి కారం ఎక్కువే వేసుకోవాలండి మామూలు కూరల కన్నా, ఎందుకంటే బీరకాయ తీపిగా ఉంటుంది కదా, తెలగపిండిలోనే తీపితనం ఉంటుందండి, బీరకాయ కూడా తీపిగా ఉంటుంది. కారం కొంచెం సమానంగా కన్నా ఇంకొక పావు టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవాలండి. ఒక పావు గ్లాసు నీళ్ళు వేసాను నేను. ఇదిగోండి telegapindi చాలా బాగుంటుందండి టేస్టు. ఇదిగోండి చూపించిన విధంగా ఇగోండి నీళ్ళు ఈ విధంగా ఉన్న తర్వాత మరీ నీళ్ళు పీల్చకూడదండి, ఈ విధంగా కొంచెం నీళ్ళు ఉండాలి. నీళ్ళు ఉన్న తర్వాత మనం telegapindi వేసుకుందాం. ఇందులోని ఇంత అంత అని లెక్క ఏమి ఉండదండి. ఇందులోని మనం రెండు స్పూన్ల దగ్గర నుంచి ఎంతనా నాలుగైదు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా చూపించిన విధంగా చేతితోటి వేసుకోవాలి. మనం రెండు మూడు సార్లు వండుకుంటే మనకే తెలిసిపోద్దండి, మనం ఎంత మనం నోటికి ఎంత telegapindi పడితే ఎంత తినగలమో అంత ఎంత లెక్క ఏమి ఉండదండి. రెండు స్పూన్ల దగ్గర నుంచి నాలుగైదు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఈ కూర బీరకాయ కూర వండుకున్నప్పుడల్లా కూడా మనం ఇంట్లో telegapindi ముందుగానే తెచ్చి పెట్టుకుంటే ఇలా వేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఈ వంటలన్నీ ఎవరు తింటున్నారండి? అన్నీ పాతకాలం వంటలు, పిల్లలు కూడా వద్దు వద్దు అనేసి అంటున్నారు. మా పిల్లలకైతే నేను ఎంత వద్దన్నా సరే బలవంతంగా కూడా చేసి పెడతానండి. మనం పెట్టుకోవాలండి పాతకాలం కూరలన్నీ పిల్లలకే. అప్పుడప్పుడు నెలలో రెండు సార్లన్నా telegapindi కూర వండుకొని తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇగోండి రెడీ అయిపోయింది. ఇది ఊరుకునే కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. వంటింటి చిట్కా అండి. ఇగోండి నూనె ఎప్పుడన్నా మనకి గ్యాస్ బల్ల దగ్గర ఆ మూల ఈ మూల ఒలిగిపోయింది అనుకోండి, అది మనం నీళ్ళు వేసి కడగాలి, సబ్బుతో తోమి నీళ్ళు వేసి కడిగి చాలా పెద్ద పని అండి. మళ్ళీ క్లాత్తో తుడిసి ఆ క్లాత్ నూనె జిడ్డు అయిపోయి దానికి ఇదిగోండి నూనె ఒలిగిపోతే మన ఇంట్లో పిండిలు ఉంటాయి కదండి, బియ్యం పిండి వేస్తున్నాను నేను. నూనె ఎక్కడైతే ఎంత అయితే ఒలిగిపోయిందో దాని నిండా ముందు బియ్యం పిండి అయితే వేసేయాలి. శనగపిండి, గోధుమ పిండి ఏదన్నా మైదాపిండి ఏదన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇగో చూసారా, బియ్యం పిండి వేసి ఒకసారి ఇలా అటు ఇటు పాంతే ఎలాగా కనీసం కడిగినా కూడా ఎంత శుభ్రం అవదండి, అంత క్లీన్ అయిపోయింది. ఫస్ట్లో నేను ఈ చిట్కా తెలకముందు ఇలాగే చాలా బాధపడేదాన్నండి తుడవాలంటే.
చూసారా ఎంత క్లీన్ అయిపోయిందో. Thank you అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు చేయండి, ఒక సబ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.